పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సవాలుకు ప్రతి సవాళ్లతో చేవెళ్ల నియోజకవర్గం చర్చనీయాంశంగా మారుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి సవాలుకు కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రతి సవాళ్లు విసిరారు. ఓడిపోతానన్న భయంతో వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని ఆరోపించారు. కుంభకోణాల్లో నిందితుడు రంజిత్ రెడ్డి తనకు పోటీయే కాదంటున్న విశ్వేశ్వరరెడ్డితో మా bureau chief Srinivas face to face.
ఇక్కడికి వస్తే
Chevella MP, BJP MP అభ్యర్థి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మనతో ఉన్నారు.
ఎలక్షన్కి ఎవ్వరు రారండి.
కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తూ సై అంటున్నారు. ఏంటి, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, రంజిత్ రెడ్డి పర్సనల్గా అటాక్ చేయడం, సవాళ్ళు విసరడానికి కారణం ఏంటి?
ఆయన ఏదో ల్యాండ్ స్కామ్స్ ఇవి అవి చేసిన ప్రజలందరూ చెప్తుండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చెప్పిండ్రు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ చెప్పిండ్రు. తర్వాత నాకు ఎంతోమంది నా దగ్గరకు వచ్చి హనుమాన్ల గుడి అయితే నేను కేసులు పెట్టాను, ఎందుకంటే అది పొలిటికల్గా అయితే ఇప్పుడు కాదు, గుడ్ల స్కామ్ అయినా దాన స్కామ్ అయినా ఎంతోమంది 3 ఏళ్ళ కింద వచ్చిండ్రు, 4 ఏళ్ళ కింద వచ్చిండ్రు. అది నేను పెట్టాను, ఎందుకంటే నేను గిట్ట పెడితే ఇది పొలిటికల్ రంగు తీసుకుంటాను, నేను పెట్టలేదు. కానీ భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ తీసుకున్నారు. ఇంకా కొంతమంది వానర సైన్యం గుడి భూముల మీద కేసు పెట్టింది, ఆడ అడ్మిట్ అయింది. ఇప్పుడు హియరింగ్కి వచ్చిండ్రు. స్టే ఆర్డర్ కూడా, స్టే ఆర్డర్ టైప్ జడ్జ్మెంట్ వచ్చింది. ఏంటంటే ఒకవేళ మీరు అపార్ట్మెంట్ కట్టిండ్రు కదా, ఆ కట్టి ఒకవేళ ఓడిపోతే మీరే బాధ్యత అని పెట్టంగానే మొన్ననే వచ్చింది ఇది. PIL number కూడా తీసుకోండి, I think 23 of 2023 ఏదో ఉన్నది, అది ఉన్నది. తర్వాత మన సీతారాంపూర్ గుడి భూములు తీసుకున్నారు, ఆ కేసు కూడా నడుస్తున్నది. అండ్ ఇవన్నీ కూడా ఆరోపణలు ప్రత్యేకంగా నేను కాదు, కాంగ్రెస్ వాళ్ళు పెట్టిండ్రు. అండ్ నేను కూడా నా మీద ప్రత్యేకంగా చీప్ లాంగ్వేజ్, దిగజారిపోయిన లాంగ్వేజ్, అంటే అది ఫ్రస్ట్రేషన్ ఉంటే మాట్లాడు,
ఎందుకు ఆయన విధానాల పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఎందుకు దిగాల్సి వస్తుంది? అక్కడ వాతావరణం ఏంటి?
ఫ్రస్ట్రేషన్. ఆయన అక్కడ ఓడిపోతుంటే బీజేపీకి వస్తుంది నానా ప్రయత్నాలు చేసిండ్రు. ఇక్కడ హనుమాన్ల గుడి కూలగొట్టినోడు ఇక్కడికి వచ్చి జై శ్రీరామ్ అని ఎట్లా అనగలుగుతాడు? స్పందన దొరకలేదు ఇక్కడ. అదే కాక ఆయనకు చాలా చెంపదెబ్బ పట్టట్టు ఏమైంది, ఎంతోమంది మంచి బీఆర్ఎస్ నాయకులు, బీబీ పాటిల్ కానీ, బూర నర్సయ్య గౌడ్ కానీ, మా సీతారాం నాయక్ మా మిత్రుడు, లేకుంటే నాగేష్ గొడ్డము, వాళ్ళు మంచి వాళ్ళని తీసుకున్నారు, ఈయన తప్ప అందరినీ తీసుకున్నారు. అది ఇంకా ఫ్రస్ట్రేషన్. ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఇంకా బూతులు ఇవన్నీ వస్తాయి. దాని తర్వాత లాస్ట్ గేటు దిక్కు లేకుండా అక్కడ పోయిండు.
మీరు ఎంపిక చేసిన పనుల మీ వెనుక ఉన్న ధీమా, లేకపోతే మీరు ప్రజలకు ఇస్తున్న హామీలా, మోడీ చరిష్మానా? ఈ మూడిట్లో ఏంటిది మీ ధీమా గెలుపు?
Number 1 Modi charisma, number 2 నేను ప్రతి గ్రామం తిరిగిన నా ఎంపీ ల్యాడ్స్ మంచిగా వాడుకున్నాను. ఎంపీ ఎన్నో చేస్తాడు, ఒకటేమో ఎంపీని ప్రజాప్రతినిధిగా, ప్రాంత ప్రతినిధిగా అక్కడ అక్కడ మాట్లాడతారు, నాకు మాట్లాడుతందుకు వస్తుంది, సబ్జెక్ట్ తెలుస్తుంది, ఇంగ్లీష్ చక్కగా మాట్లాడతాను, హిందీ కూడా మాట్లాడతాను. తర్వాత పాలసీ మార్చుతాను. ఎలా పాలసీ మార్చేది 2-3 చేసినాను. ఒకటేమో జిఎస్టీ పాలసీ తాండూరు రాయి మీద నేను మాట్లాడినందుకే అది 18% ఉంటే ఇప్పుడు 5% అయింది. ఆ తాండూరు కందులకు జిఐ ట్యాగింగ్ తీసుకొచ్చిన, ఇది పాలసీ. బట్ ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చిన, అంటే 9,030 కోట్లు హైవే కొరకు తీసుకొచ్చిన, తర్వాత గ్రామ సడక్ యోజన కింద, తర్వాత ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చిన. ఈయన ఒక్కటి కూడా తీసుకురాలేదు, ఒక 100 కోట్లు కూడా. ఎంపీ లేనప్పుడు కూడా ఇప్పుడు మొన్న నేను బూటింగ్ అక్కడ టూరిజం స్పాట్ డెవలప్ చేసిన, ఇప్పుడు గుర్తించి, ఇదే కాదు అన్ని ప్రభుత్వాలు గుర్తించి ఇప్పుడు దానికి ఈయన దానికి 100 కోట్లు నేను తీసుకొచ్చిన మొన్న ఏ టూరిజం యూనియన్ మంత్రి నుంచి.
ఇది మొత్తం మీద చేవెళ్ల ప్రజలకు ఈసారి గతంలోనే ఎన్నో పనులు చేశాను, ఈసారి ఇంకా ఎన్నో పనులు చేసే ఒక అవకాశం నాకుంది. బీజేపీ కేంద్రంలో ప్రభుత్వంగా ఉంటుంది, బీజేపీ ఎంపీగా తాను ఇంకెన్నో నిధులు తేగలను. ఇంతకు గతంలోనే ఎన్నో ప్రాజెక్టులు చేవెళ్ల నియోజకవర్గానికి తెచ్చాను, ఇక ముందు కూడా తేయబోతాను. ప్రజలతో తనకున్న అనుబంధం కూడా అలాంటిది. అత్యధిక మెజార్టీతో గెలుస్తానన్న ఉద్దేశంతోనే తను ఓడిపోతున్నాన భయంతో రంజిత్ రెడ్డి వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. ఆయన చేసే సవాలు కూడా తాను సిద్ధమని కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రకటిస్తున్న పరిస్థితి. Video journalist Srinivas, Srinivas Siti Vision Hyderabad, O2 studio.